ఉదయం ఏం లేదు, ఉదయం వెళ్ళిపోయారు గేదెలకి, గొడ్లకి వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత పన్నెండు ఒంటి గంటకి మధ్యలో ఆగిపోయింది.
మరి మధ్యాహ్నం నుంచి ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం
ఎట తెలిసింది మన కిన్నెరసాని వదిలింది.
వాళ్ళు
అవతల ఆగిపోయారు, రావద్దు కాదు కదా.
వచ్చే టైం అన్న
ఇప్పుడు కాదన్నా, అవతల ఆగిపోయారు.
వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఏమన్నా చాలా ఉండాల్సిందే. నైట్
లేదు, పండుకోవడమే.
కూర్చోవాల్సిందే.
గతంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండులో కనుక మా ఊరు బోధ నర్సిరెడ్డి కనుక ఇదే పరిస్థితి వస్తే
సొల్యూషన్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అక్కడ కనపడతారా మనకి?
అవతలే ఉన్నారు, అవపడరు. చట్టాలు
కింద కూర్చొని
అక్కడ మకాం ఉంది. ఏంటంటే మకాం షెడ్
అది చెప్పండి.
ఆ షెడ్ కాడ ఉంటే పోయి
ఏం లేదు, దంతెల బోర్లో ఇప్పుడు ఉదయం పశువులు తోలుకొని అవతలకు పోయారు. ఇప్పుడు కిన్నెరసాని పెరిగిందో అక్కడే ఇరుక్కున్నారంట. ఎంతమంది ఉన్నారు? దంతెల బోరు దంతెల బోరు నేను ఇప్పుడు అక్కడికి వచ్చా నేను. అయితే వాగవతలనే ఉండిపోయారంట. ఎనిమిది మంది ఉన్నారు. పశువులు, మేకలు, గేదెలు అందరూ అక్కడే ఆగిపోయారంట.
కిన్నెరసానికి మొర్రేడికి మధ్యలో ఉన్నారన్న.
వేరే ఆల్టర్నేట్ ఎటు అటు తిరిగి రావటానికి ఎటు లేదు, మధ్యలో ఉన్నారంట. మరి
బంద్ చేస్తే సరిపోద్ది గేట్లు.
ఇప్పుడు దంతెల బోర కిన్నెరసాని వస్తుంది కదన్న, అటు నుంచి కిన్నెరసాని, ఇటు నుంచి మొర్రేడు వాగు, మధ్యలో వాళ్ళు ఉన్నారు. రెండు వాగుల మధ్యలో. ఉదయం పశువుల దోల పశువుల దోల పోయేటప్పుడు వాగు లేదు, మధ్యాహ్నం నుంచి పెరిగింది. కిన్నెరసాని వదిలేదు, వాళ్ళకి తెలియదు కదా. గేట్లు వదలగానే మధ్యలో ఇరుక్కున్నారు వాళ్ళు.
క్యాన్వాసింగ్ మా ఊరు రావాలి ఈసారి.
అయితే వదిలేదు అసలు మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే అవతల పోకుండా ఉంటారు. ఆంధ్రపేట
దీన్ని ఎవరికి కలెక్టర్ గారికి ఏమైనా చెప్పమంటారా? మీరు వస్తారా ఇప్పుడు? ఏం చేయమంటారు? ఎంతసేపు అంటే మమ్మల్ని ఉండమంటారా, రమ్మంటారా మమ్మల్ని? ఆల్టర్నేట్ సోర్స్ ఎటు ఎటన్నా తిరిగి రావడానికి ఏమన్నా
ఏ దోవ లేదన్న, ఎటు పక్క కూడా లేదు. వస్తే ఇటు రావాలి, అది మన బ్రిడ్జి కానంగా రావాలి. అది బ్రిడ్జి కానంగానే మనం మనం పోతేనే ఏదైనా వెహికల్ పంపిస్తేనే.
ఏ బ్రిడ్జి కానంగా?
మన ఇప్పుడు ఆ సంగం బ్రిడ్జి ఉందా, అట్లా పోయి ఆనంగా అటు ఒక వాగే కాబట్టి ఆడ దాటాల. ఇట్లా వస్తే మళ్ళీ రెండు దాటాల్సి
అదే
దాటం కుదరదు, ఏదన్నా ఉంటేనే పడవ కానీ ఏదన్నా ఉంటేనే
అన్న. అసలు చుట్టూరు వాటర్ మధ్యలో ఉన్నారన్న వాళ్ళు.
అవతల గేదెలో పోయింది, అవతల పోయి పొద్దున పోయినప్పుడు లేదు వాగు, పొద్దున్న ఏం బాగాలేదా అప్పుడు
మధ్యాహ్నం కూడా లేదురా. మధ్యాహ్నం పోయిన
నాకు కూడా.